Hello viewers, welcome to oneindia Telugu. నేను లింగారెడ్డి. 2019 సార్వత్రిక ఎన్నికల్లో 151 స్థానాలు గెలుచుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కేవలం 11 స్థానాలకే పరిమితం అయిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. అలా 11 స్థానాలకే పరిమితం అయిపోయిన ఒక పార్టీ ఎంతకాలంలో బౌన్స్ బ్యాక్ అవ్వగలదు అని అందరూ భావించారు. ఇప్పుడప్పుడే జగన్ బయటికి రాడు అని కూడా చాలామంది విశ్లేషకులు, రాజకీయ ఉద్దండులు కూడా చెప్పేశారు. అయితే ఎగ్జాక్ట్గా కరెక్ట్గా సంవత్సరం తిరిగే కొద్దీ ఆ పార్టీ పూర్తిగా బౌన్స్ బ్యాక్ అయిపోయిందని ఇప్పుడు చాలామంది విశ్లేషకులు అంటున్నారు. మొన్న పొదిలి టూరు, నిన్న సత్తెనపల్లి టూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్యాడర్ని చాలా ఉత్సాహపరిచింది. దీనికంటే ముందు జరిగిన వెన్నుపోటు దినోత్సవానికి సంబంధించి కూడా చాలా గుడ్ ఇంపాక్ట్ ఆ పార్టీ అయితే సొంతం చేసుకుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత గ్రాఫ్ పెరుగుతున్న తరుణంలో ఇప్పుడు కొన్ని విషయాలు జగన్మోహన్ రెడ్డి ఎస్పెషల్లీ గమనించాల్సిన కొన్ని విషయాల గురించి ఈ వీడియోలో ప్రస్తావించుకుందాం. ముఖ్యంగా నిన్న సత్తెనపల్లి పర్యటన చూసుకుందాం. సత్తెనపల్లి పర్యటన నేపథ్యంలో Palnadu పోలీసులు ఆంక్షలు విధించారు. ఈ ఆంక్షల్లో భాగంగా మొత్తం తాడేపల్లి నుంచి ఆయన సత్తెనపల్లిలోని రెంటపాళ్లకు రీచ్ అయ్యేంత వరకు మొత్తం 14 చెక్పోస్టులు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ 14 చెక్పోస్టులు కూడా జగన్ కాన్వాయ్ వెంట వచ్చే ఎక్కువగా ఉన్న వెహికల్స్ని ఎవరైతే ర్యాష్గా ఉన్నారో వాళ్ళందరినీ నిలువరించడానికి. ఎందుకంటే మనం సార్వత్రిక ఎన్నికల సమయంలో మనందరం చూసాం, Palnadu sensitive area, especially faction backdrop ఉన్న ఏరియా. ఇప్పుడు వెళ్ళిన రెంటపాళ్లలో కూడా గతంలో అనేక రాజకీయ గొడవలు జరిగిన ఏరియా. సో అలాంటి కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు, అలాంటి ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు తగిన శాంతి భద్రతలు సంబంధించి ఎలాంటి వివాదాలు తలెత్తకుండా ప్రశాంతంగా పర్యటన ముగియాలని పోలీసులు పక్కాగా ప్లాన్ చేశారు. అయితే దీన్నే ప్రెస్టేజియస్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా ఖచ్చితంగా మనం వెళ్ళాలనే ధోరణ ఆ పార్టీలో ఫస్ట్ నుంచి కనిపించింది. అందులో భాగంగానే జగన్ కాన్వాయ్ ఎప్పుడైతే తాడేపల్లిలో బయలుదేరిందో ఉదయం 9:30కు బయలుదేరిన కాన్వాయ్ సత్తెనపల్లిలోని రెంటపాళ్లకు చేరుకోవడానికి సాయంత్రం 5 గంటలు పట్టింది. దాదాపు దగ్గర దగ్గరగా 70 నుంచి 80 కిలోమీటర్లు ఉన్న ప్రాంతం 8:30 నుంచి 9 గంటలు పట్టిందంటే అర్థం చేసుకోవచ్చు. రెండోది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లందరూ ఎలా ప్లాన్ చేశారంటే తాడేపల్లి నుంచి బయలుదేరి రెంటపాళ్లకు వచ్చే దారిలో మధ్యలో ప్రతి గ్రామంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం ఆయా గ్రామంలో ఉన్న మహిళల మొత్తాన్ని రోడ్డు మీదకి తెచ్చేశారు. సో యాజ్ యూజువల్లీ లేడీస్ కనిపించగానే జగన్ ఆగుతారు, ఆగారు, అభివాదం చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇదో సెట్. దీనిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమని చూపించాలనుకుందంటే, మా క్రౌడ్ మాకు అలాగే ఉన్నారు, మహిళల్లో మా ప్రాధాన్యత అలాగే ఉంది, జగన్ మహిళలకి దగ్గరగా ఉంటారు అనే భావాన్ని బయటకు బాగా ప్రొజెక్ట్ చేయాలనుకుంది. ఆ ప్రొజెక్ట్ చేయడంలో సఫలీకృతం కూడా అయింది. అయితే ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన ఏకైక అంశం, చాలా కీలకమైన అంశం, రెంటపాళ్లకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం ఒక ఎత్తు, రావడం ఒక ఎత్తు, అంతా ఒక ఎత్తు. అయితే నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ కమ్మ సామాజిక వర్గాన్ని ఆయన చాలా బాగా టార్గెట్ చేశారు. గతంలో మనం చూసుకున్నట్లయితే సీఎంగా ఉన్నప్పుడు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అనే నినాదాన్ని ఆయన చాలా బలంగా ఎత్తుకున్నారు. కానీ ఫర్ the first time ఆయన ఓడిపోయిన తర్వాత కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి ఆయన చాలా ఎక్కువగా టార్గెట్ చేశారు. అందులో నిన్న డోస్ పెంచారు. ఏకంగా కమ్మవారు వైసీపీలో ఉంటే ఏంటి ప్రాబ్లం నీకు చంద్రబాబు నాయుడు గారని ఆయన డైరెక్ట్ క్వశ్చన్ చేశారు. తమ పార్టీకి కానీ తమకు కానీ ఎవరైనా కమ్మవారు సపోర్ట్ పలికితే ఎలా వేధిస్తున్నారో, ఎలా కేసులు పెడుతున్నారో అనేది కూడా మొత్తం సుదీర్ఘంగా వివరించడం కూడా జరిగింది.
ఇందులో భాగంగానే రామానాయుడు స్టూడియోకి సంబంధించి వైజాగ్లో ఉన్న అంశాన్ని కూడా ప్రస్తావించారు. ఒక పక్క సినిమా రంగంలో కీలకంగా ఉన్న వ్యక్తుల్ని, దాంతోపాటు రాజకీయంగా కీలకంగా ఉన్న వ్యక్తుల్ని, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి యాంటీ కమ్మ వైఎస్ఆర్సీపీ అనే భావాన్ని రానున్న ఎలక్షన్లో ఉండకూడదు, అలా ప్రొజెక్ట్ అవ్వకూడదని గట్టిగా జగన్మోహన్ రెడ్డి ఫిక్స్ అయినట్టు కనిపించింది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయంగా అత్యంత బలమైన సామాజిక వర్గం కమ్మ. ఆ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి అందులో ఉన్న న్యూట్రల్స్ని టార్గెట్ చేసుకొని ఆయన ఈ వాదనలు అయితే చేయడం జరిగింది. సో దీని ఇంపాక్ట్ ఇప్పుడప్పుడే కనిపించకపోయినా కానీ రానున్న రోజుల్లో, ఎందుకంటే ఎలక్షన్స్కి ఇంకా 4 ఏళ్ళ టైం ఉంది, రానున్న రోజుల్లో ఖచ్చితంగా దీని ఇంపాక్ట్ కనిపిస్తుంది. దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ క్యాడర్కి సంబంధించి చాలా కీలకమైన అంశం ప్లేకార్డుల ప్రదర్శన. నిజమే, తమ అభిమాన నాయకుడు వస్తున్నప్పుడు ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, జనసేన నాయకులైనా, టీడీపీ నాయకులైనా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైనా, బీజేపీ నాయకులైనా ఎవరైనా కానీ తమ అభిమాన నాయకులు వస్తున్నప్పుడు ప్లేకార్డులు పట్టుకుంటారు. కానీ ఇక్కడ Palnadu లాంటి సెన్సిటివ్ ఏరియాలో, Palnadu లాంటి ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్ ఉన్న ఏరియాలో ఇలాంటి ప్లేకార్డులు ఆ మూమెంట్ వరకు ఎలా ప్రొజెక్ట్ అవుతాయి అంటే ఎదుట ఉన్న శత్రువుని కానీ రాజకీయ ప్రత్యర్థిని రెచ్చగొట్టే ధోరణి. నిన్న చూసుకున్నట్లయితే పుష్పలో డైలాగ్, గంగమ్మ జాతరలో నడికినట్టు రప్ప రప్ప నరుకుతాం, రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తాం, తొక్కి పడేస్తాం ఎవరు ఎదురు వచ్చినా కానీ, ఇలాంటి డైలాగులన్నీ కూడా ఎదుటి వారిని రెచ్చగొట్టేలాగా ఉన్నాయి. సో ఎదుటి వారిని రెచ్చగొట్టేలాంటి ఇలాంటి డైలాగులు పట్టుకొని వచ్చినప్పుడు ఆ క్షణానికి మనందరికీ ఆనందంగానే కనిపించవచ్చు, ఫ్యాన్స్ ఉద్రేకంలో ఉన్నారని కూడా అధినేత భావించవచ్చు. కానీ ఈరోజు జరిగిన ప్రెస్ మీట్ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి సమర్థించుకుంటూ వచ్చారు. పుష్పాల డైలాగులు పెట్టుకుంటే తప్పే ఉంది, రేపొద్దున గడ్డం ఎటా అన్నా అలా అన్నా కూడా తప్పేనా అంటారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుని రావడం అయితే జరిగింది. ఓకే, ఫ్యాన్స్ ఇలా ఉన్నారు, ఆయన తన ఫ్యాన్స్ని ఎంకరేజ్ చేయడంలో తప్పులేదు. బట్ ఇదే గ్రామ స్థాయిలో ఎలా పోతుందంటే ఈరోజు ఏ ప్లే కార్డులు అయితే వాళ్ళు పట్టుకున్నారో వాళ్ళందరి మీద కేసులు ఫైల్ అయినాయి. సో ఇలాంటి ర్యాలీలు జరుగుతున్నప్పుడు రెచ్చగొట్టేలా ప్లే కార్డులు ప్రదర్శించారు కాబట్టి, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి ప్రయత్నించారు కాబట్టి వీరిపైన కేసులు నమోదు చేయడం జరిగిందని Palnadu ఎస్పీ చెప్పడం అయితే జరిగింది. సో అభిమానం కాస్త అత్యుత్సాహమై కేసులు పెట్టించుకొని జీవితాలు మలుపు తిరిగే స్టేజ్కి ఈరోజు వెళ్ళిపోయింది. దీన్ని నిలువరించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డిపై ఖచ్చితంగా ఉంది. ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకోవడం వరకు ఓకే, ప్లేకార్డులు పట్టుకోవడం వరకు కూడా ఓకే, బట్ వాటిలో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసుకుంటూ పోతే రాజకీయంగా రానున్న రోజుల్లో రాజకీయమే మరో ఫ్యాక్షన్ అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక కేసెస్ నిన్న ఎంటైర్ ఎపిసోడ్ చూసుకున్నట్లయితే అంబటి రాంబాబు పైన, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పైన, సత్తెనపల్లి ఇన్ఛార్జ్ గజ్జల భార్గవరెడ్డి పైన, వీళ్ళందరిపైన కేసులు నమోదవడం అయితే జరిగింది. ఇంక్లూడింగ్ నాగమల్లేశ్వరరావు, అంటే రెంటపాళ్లకు సంబంధించి ఎవరింటికైతే వెళ్ళారో వాళ్ళ ఇంట్లో కూడా ఆ వ్యక్తిపై కూడా కేసులు నమోదవడం అయితే జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఒక ప్రోగ్రామ్కి వెళ్తే ఆ ప్రోగ్రామ్ వెళ్ళి బయటకు వచ్చేలోపు, అంటే ఆయన ఇంటికి వెళ్ళిపోయేలోపు ఎంటైర్ దగ్గర దగ్గర ఒక 100 మంది పైన కేసులు నమోదవుతున్నాయి. ఇదంతా జగన్కి తెలిసే జరుగుతుందా, తెలియక జరుగుతుందా, లేదంటే నేను బయటికి వెళ్తే నా కార్యకర్తల మీద కేసులు ఫైల్ అవుతున్నాయి? ఈ కేసులు ఇప్పుడప్పుడే తెలియ కాదు, ఎందుకంటే 4 ఏళ్ళు ఉంది. ఈ 4 ఏళ్ళు ఎప్పుడైనా టీడీపీ వాళ్ళని అరెస్ట్ చేయడానికి కూడా అవకాశం ఉంది, ఇబ్బంది పడడానికి కూడా అవకాశం ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందున్న ప్రధాన సమస్య కార్యకర్తలు సమస్యల్లో పడకుండా చూసుకోవడం, కార్యకర్తలపైన కేసులు పడకుండా చూసుకోవడం, కేసులు పడిన కార్యకర్తలు జైల్లో మగ్గకుండా, ఒకవేళ మగ్గినా వాళ్ళని పోలీసులు టార్చర్ చేసినా వాళ్ళకి భవిష్యత్తుకు సంబంధించి భరోసా ఇవ్వాల్సిన బాధ్యత. మరి వీటన్నిటిని జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు నిర్వర్తిస్తారనేది ప్రశ్నార్థకమే. ఇంకోటి చూసుకున్నట్లయితే ప్రోగ్రామ్ సక్సెస్ అయిందని జగన్మోహన్ రెడ్డి ప్రకటించుకోవడం జరిగింది. ఆబ్వియస్లీ జగన్ ఎక్కడికి వెళ్ళినా జనాలు అయితే ఉంటారు, జనాలు వస్తారు, కానీ జనాలు ఓటు బ్యాంక్గా మారరు అనేది జగన్కి ఇది రెండోసారి సుస్పష్టమైన విషయం. ఎందుకంటే 2014 ఎలక్షన్ల ఫలితాలు మనం చూసుకున్నట్లయితే ఏం జరిగిందో అందరికీ తెలుసు. జగన్కి జనాలు వచ్చారు, బట్ సీఎం కాలేకపోయారు. బట్ 2019కి వచ్చేసరికి సీన్ మారింది. బట్ 2024కి వచ్చేసరికి సీన్ ఇంకా మారిపోయింది. సిద్ధం సభలు చూసి ఓటు బ్యాంక్ అంతా మనతోనే ఉందనుకుంటే పప్పులో కాలేసినట్లే. సో ఇప్పుడు వస్తున్న జనాలను చూసి కూడా రేపొద్దున మనం గెలవబోతున్నాం అనుకుంటే నిజంగా పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే క్యాడర్ యాక్టివ్గానే ఉన్నారు, కానీ వాళ్ళని నడిపించే లీడర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేడు. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే చూసుకోవడానికి అవ్వదు. సో వీళ్ళకి వాళ్ళకి మధ్యలో వారధి కావాలి. ఆ వారధిని ఎలక్షన్ టైంకి షఫ్లింగ్ చేస్తున్నారనే భావన ఇంకా గట్టిగా కార్యకర్తల్లోనే ఉంది. ఇక తెలుగుదేశం పార్టీ విషయానికి వచ్చేస్తే ట్రబుల్ షూటర్గా ఉండే చంద్రబాబు నాయుడు దీనికి సంబంధించి ఎస్పెషల్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గ్రాఫ్ పెరుగుతుంది అని సర్వేలు కూడా చెప్తున్న తరుణంలో సొంత పార్టీ కూటమి నేతల్లో గ్రాఫ్ తగ్గిపోతుంది, చాలామంది ఎమ్మెల్యేల్లో గ్రాఫ్ పడిపోతుందని కేకే లాంటి సర్వేలు చెప్పిన తరుణంలో సంవత్సర పాలనలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు పూర్తి స్థాయిలో ఆయన దృష్టి పెట్టారా లేదా అనేది కూడా ప్రశ్నార్థకంగానే ఉంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డిని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవరైనా విమర్శిస్తే మంత్రులు మొత్తం దండయాత్ర చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కానీ ఆరోపించడం కానీ జరుగుతుంది. బట్ కూటమి సైడ్ నుంచి పెద్దగా మంత్రులు ఎవరు నోరు మెదపడం లేదు. దానికి కారణాలు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఎలాంటి అలిగేషన్స్ కానీ ఎలాంటి ఆరోపణలు కానీ చేయొద్దని పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయా, లేదంటే ఇప్పుడు చేసి రేపు కొత్త సమస్యలు కొని తెచ్చుకోవడం ఎందుకని మంత్రులే భయపడి ఆగిపోతున్నారా? ఏది ఏమైనా కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మంత్రులు, కూటమి మంత్రులు ఇంకా యాక్టివేట్ అవ్వాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి తన కార్యకర్తల్లో ఉన్న ఉద్రేకాన్ని, ఉక్రోషాన్ని తగ్గించాల్సిన అవసరం ఉంది. లేదంటే ఇది ఇలాగే పోతూ ఉంటే రానున్న రోజుల్లో ఆయన ఎక్కడికైనా టూర్కి పోతే మొన్న పొదిల్లో జస్ట్ ఒక 40 మంది మధ్య రాళ్లదాడి అయితే జరిగింది. అది చిలికి చిలికి గాలివానగా మారితే లాండ్ ఆర్డర్ సమస్య ఖచ్చితంగా ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. సో జగన్మోహన్ రెడ్డి పర్యటన గురించి, దాంతో పాటుగా కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.